హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు మండే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఇంకైతే నాకు మొదటి వారము రెండో వారం అయితే వీలు పడలేదండి దీపాలు వెలిగించుకోవడానికి గుడికి వెళ్ళి. అందుకని చెప్పేసి ఇంకా మూడో వారం అయితే ఇంటి దగ్గరనే ఉసిరికాయ దీపాలు మూడు వందల అరవై ఐదు ఒత్తులు తులసికోట దగ్గర వెలిగించుకున్నాను. ఇంకా ఈ నాలుగో వారం అయితే శివాలయంకి వెళ్ళి దీపం పెట్టుకుందామని చెప్పి అయితే అనుకుంటూ ఉన్నాను. మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా మేము ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన phone number double nine zero eight double two four one double four. మీకు ఎలాంటి సమస్య ఉన్నా పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీయానం, ఆరోగ్యం, భూమి, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ల మధ్య సమస్యలు, పెళ్ళై ఎన్ని సంవత్సరాలైనా సంతానం లేకపోవడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి కుదరకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయడం. ప్రత్యేకంగా స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. పదే పదే గురువుగారి గురించి ఎందుకు చెప్తానంటే మాకున్న ప్రతి సమస్యల్ని గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి నమ్మకంతో మన గురువుగారికి ఒకసారి కాల్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా మీ ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి. సో ఇంకా ఈ రోజు అయితేను హౌస్ అంతా శుభ్రం చేసుకుంటూ ఉన్నా. సాయంత్రం అయితే వెళ్ళి పెట్టుకొని వస్తాను. ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దీపం వెలిగించేంత వరకు కూడా ఉపవాసం ఉందామని చెప్పేసి అయితే అనుకుంటున్నానండి. అందుకని చెప్పి ఇంకా ఈ రోజే క్లీనింగ్ పనులు అనమాట. నిన్నంతా సండే కదా, ఇంకా ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది, అందుకని చెప్పి క్లీనింగ్ ఏం చేయలేదన్నమాట. అందుకే ఈ రోజు అయితే పూజ గది అన్నీ శుభ్రం చేసేసుకుంటున్నాను. అలాగే ఇంకా దీపాలు, తర్వాత దేవుడి ఫొటోస్ అన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని మంచిగా దీపం వెలిగించేసుకొని సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం ఒక ఆరు గంటలకు ఇంట్లో దీపాలు వెలిగించేసుకొని ఆ తర్వాత శివాలయంకి అయితే వెళ్ళి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే మా ఆయన దగ్గర వెలిగిద్దామని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నాను. సో అందుకే ఇంకా ఈ ప్రిపరేషన్స్ అనమాట. మామూలుగా నేను వీక్లీ త్రీ టైమ్స్ హౌస్ అనేది క్లీన్ చేసుకుంటాను. అట్లనే మండే రోజు ఒకసారి, అలాగే మధ్యలో వెనస్డే ఒకరోజు, మళ్ళీ ఫ్రైడే అనమాట. ఈ త్రీ డేస్ అనేది తప్పనిసరిగా వారంలో మూడు రోజులు క్లీన్ చేసుకుంటాను. అట్లా కాకుండా ఇంకెప్పుడైనా ఇల్లు కొంచెం మెస్సీ మెస్సీగా ఉందనుకున్నప్పుడు కూడా మాప్ పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో అట్లా చేస్తూ ఉంటాను. అండ్ పూజ గది అయితే క్లీన్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బొద్దింకలు వచ్చేస్తున్నాయి ఈ మధ్య. వాటికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. బట్ యూట్యూబ్లో అవి ఇవి చూసి చేసినా కూడా మళ్ళీ వచ్చేస్తున్నాయి, ఎక్కువగా ఉన్నాయన్నమాట ఎక్కడ చూసినా. అందుకే పూజ గదిలో కూడా కొంచెం క్లీనింగ్ అవి చేసేద్దాం. లోపల డ్రా ఉన్నాయి కదా కబోర్డ్స్, సో అందులో అయితే మనము ఒత్తులు, ఆయిల్ ఇవన్నీ, పసుపు కుంకుమ ఇవన్నీ స్టాక్ పెట్టుకొని ఉంటాం కదా, అందుకని చెప్పి ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసేద్దాం అని చెప్పేసి మొత్తం కూడా ఓపెన్ చేస్తూ ఉన్నా. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఇంకా దేవుడి ఫొటోస్కున్న పువ్వులు, తర్వాత మనం అక్కడ దేవుడి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ, కలుషంలో పెట్టిన తమలపాకులు, సో ఇవన్నీ కూడా తీసేయాలి కదా, సో అందుకని చెప్పి అవన్నీ కూడా తీసేస్తూ ఉన్నాను. అండ్ నన్ను కొంతమంది అడిగారనమాట, మీరు దేవుడి దగ్గర పెట్టిన పసుపు కుంకుమని ఏం చేస్తారక్క అని చెప్పి. ఇది నాకు రెగ్యులర్గా వచ్చే కామెంటే అండి. పూజ వ్లాగ్స్ ఎప్పుడైతే పెడతానో అప్పుడు నాకు ఖచ్చితంగా వస్తాయన్నమాట. నేను దేవుడి దగ్గర అయితే మంత్లీ వన్స్ పసుపు కుంకుమ అనేది మారుస్తూ ఉంటానండి. సో మామూలుగా ఇంట్లో మనకి నెలసరి వస్తూ ఉంటుంది కదా, ఇంట్లో పిల్లలకి కానీ మనకు కానీ నెలసరి వచ్చినప్పుడు మళ్ళీ మనం పూజ అనేది మొత్తం క్లీన్ చేసుకోవాలన్నమాట. సో అట్లా మంత్లీ వన్స్ మనం క్లీన్ చేసుకుంటాం కదా నెలసరి పూర్తయిన ఐదవ రోజు అట్లా. సో నేనైతే ఆరవ రోజు క్లీన్ చేసుకుంటాను. ఐదవ రోజు అయితే ఇంట్లో మొత్తం కూడా శుభ్రం చేసేసుకొని బెడ్షీట్స్ అన్నీ ఉతుక్కోవడము, ఇల్లు తుడుచుకోవడం అవన్నీ చేసేసుకొని ఆరవ రోజు అయితే పూజ గదిలోకి వచ్చి మొత్తం క్లీన్ చేస్తానన్నమాట ఈ విధంగా. సో అట్లయితే నేను అక్కడ దేవుడి దగ్గర పెట్టిన పసుపు కుంకుమ కానీ, తర్వాత కలశం కింద ప్లేట్లో పెట్టిన బియ్యం కానీ ఇవన్నీ కూడా నేను ఆ రోజు రిమూవ్ చేసేస్తాను. అంటే అక్కడ నుండి తీసేసి ఎవరు తొక్కని చోట కానీ నీళ్ళల్లో కానీ వేసేసి వచ్చేస్తామన్నమాట, ఒక కవర్లో వేసుకొని వెళ్ళి మళ్ళీ కొత్తగా పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాము. సో మనం వారం వారం పసుపు కుంకుమ మార్చాల్సిన అవసరం అయితే ఏం లేదు. సో నెలసరి పూర్తయిన ఆరో రోజు మనం దీపం పెడతాం కదా, ఆ రోజు మొత్తం పటాలన్నీ తుడిచేసుకొని కొత్తగా గంధము కుంకుమ పెట్టుకొని ఆ తర్వాత దీపాలన్నీ తోమేసుకొని వాటికి కూడా గంధం కుంకుమ పెట్టేసుకొని అప్పుడు మనం అక్కడున్న పసుపు కుంకుమ అన్నీ కూడా తీసి ఒక కవర్లో వేసుకెళ్ళి పడేసేసి కొత్త పసుపు కుంకుమ అనేది మనము వేసుకుంటాం అనమాట. సో అంతే, ఇంకేం లేదు. ఇది నాకు రెగ్యులర్గా వస్తుందన్నమాట కామెంట్. నేను చెప్దాం అనుకుంటాను, ఎడిటింగ్ చేసేటప్పుడు మళ్ళీ మర్చిపోతూ ఉంటాను. ఇంక ఈరోజు పూజ రూమ్ క్లీన్ చేస్తూ ఉంటే గుర్తొచ్చిందనమాట, అందుకే మీకు నేను చెప్దామని చెప్పి చెప్తున్నాను ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం. అని ఇంకా దీపాలన్నీ తోమేసి బొట్లు పెట్టేశాను. అలాగే ఇంకా మధ్య మధ్యలో దేవుడి రూమ్ క్లీనింగ్ చేసుకుంటూ వంట అయితే చేస్తూ ఉన్నాను, ఎందుకంటే పిల్లలకి లంచ్ ఇవ్వాలి కదా. సో ఒక్కొక్క రోజు ఎప్పుడైనా ఎక్కువ వర్క్ ఉన్నప్పుడు హోటల్లో మధ్యాహ్నం తెప్పించేసామంటే ఇంకా పిల్లలు ఏడుస్తారనమాట సాయంత్రం వచ్చి మాకు హోటల్ ఫుడ్ వద్దని చెప్పి. అందుకని చెప్పి ఎంత లేట్ అయినా ఇంట్లోనే ఇస్తూ ఉంటాను. సో మీరు మొన్న మా అత్త ఇచ్చి పంపించిన చిక్కుడు గింజలు అయితే చూసారు కదా, సో అవి అయితే వేసి ఈరోజు కుర్మా పెడతానని మీకు చెప్పున్నాను కదండి, నిన్న తెచ్చారు మా ఆయనని. సో ఇంకా వాటిని అయితే కుర్మా పెట్టేద్దామని చెప్పేసి అయితే ఎక్కువగా ఉన్నాయి, ఒక ఆలుగడ్డ ఉంటే అది కూడా వేసేసుకొని ఇక్కడ ఆ చిక్కుడు గింజలు వేసి అయితే కుర్మా పెడుతూ ఉన్నాను. బాగుంది టేస్ట్ అయితే, కొంచెం భయం భయంగానే చేశానులేండి, బట్ టేస్ట్ అయితే బాగుంది తినడానికి కుర్మా. కాకపోతే కొంచెం చేసేసిన తర్వాత కలర్ చేంజ్ అయిందనమాట కర్రీ అంతా కూడాను. ఇప్పుడు మనం ఇట్లా కుక్కర్లో పెట్టేటప్పుడు ఈ విధంగా ఉంది కదా, బట్ ఉడికి ఉడికిపోయిన తర్వాత ఆ గింజలకి బ్లూ కలర్ లాగా ఉంది కదా, అదంతా కూడా వచ్చేసి కొంచెం బ్లాక్గా అయిపోయిందనమాట కర్రీ అంతా. కొంచెం భయం వేసింది, బట్ గింజలు పైన ఉన్న ఆ పొట్టు ఉడకడం వల్ల అట్లా అయిందని చెప్పారు. చాలామందిని అడిగి కనుక్కొని చేశానులేండి. ఇంకా ఒక సైడ్ అన్నం పెట్టాను, ఒక సైడు కుక్కర్లో కుర్మా పెట్టాను. ఇంకా అటుపక్క టీ తాగుదాము, ఉపవాసం ఉన్నాం కదా ఈరోజు అని చెప్పి టీ పెట్టుకున్నాను. ఇంకా అంతేనండి, అన్నం వంచట్లు పెట్టానో లేదో గ్యాస్ అయిపోయింది. కుక్కర్ అయితే ఇంకా ఒక విజిల్ కూడా రాలేదన్నమాట, అప్పటికే గ్యాస్ అయిపోయింది. నాకైతే టెన్షన్ వచ్చేసింది. సరే అని చెప్పి ఇంకెట్లనో ఇంట్లో రెడీగా పెట్టుకొని ఉంటాను. మూడు సిలిండర్లు ఉంటాయన్నమాట, ఒకటి గ్యాస్ గీజర్కి అంటే వేడి నీళ్ళకి, ఒకటి వంటకి, ఇంకోటి ఎక్స్ట్రాగా ఉంటుంది. గీజర్కి కానీ వంటకి కానీ ఏదైపోతే దానికి మార్చుకుంటూ ఉంటామన్నమాట.
సో అట్లా మూడైతే ఉంటాయి. సో మళ్ళీ టక్కని దాన్ని తీసుకొచ్చి ఇంకా పెట్టి మళ్ళీ ఫస్ట్ టైం అనమాట నేను సిలిండర్ ఫిట్ చేయడం కూడా నాకు చాలా భయము. ఇంతకుముందు ఓనర్ ఆంటీ వాళ్ళ ఇంట్లో ఒకసారి ఫిట్ చేస్తున్నాను, ఇప్పుడు మళ్ళీ మా ఇంట్లో అనమాట. సో భయం భయంగానే ఫిట్ చేసి ఇంకా అట్లా వంట అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఆ లోపలే మా ఆయన ఒక వంద కాల్స్ అనమాట, నాకు మళ్ళీ టైం ఉండదు, తొందరగా ఇవ్వు తొందరగా ఇవ్వు అని. అప్పటికే ట్వెల్వ్ ట్వంటీనో ట్వెల్వ్ టెన్ అయిపోయింది టైము. పిల్లలైతే ట్వెల్వ్ థర్టీకి తింటారనమాట. ఇంకా పది నిమిషాలే ఉంది అప్పటికే. ఇంకా మా ఆయన అరుస్తూనే ఉన్నారనమాట ఫోన్ చేసి. సరే ఇంకా అయిపోయిందిలే రండి, ఇట్లా సిలిండర్ అయిపోయిందని చెప్పి ఇంకా నచ్చజెప్పి ఆయన వచ్చారు. సరే ఇంకా నేను టెన్షన్ టెన్షన్గా అన్ని పనులు చేస్తూ ఉన్నాను కదా. మీరు అక్కడ మా ఆయన బ్యాక్ సైడ్ గమనించినట్టయితే కవర్లో ఉందన్నమాట పూజ గది క్లీన్ చేసిన చెత్త చెదారం అంతా కూడాను. సో అవన్నీ ఇంకా వాటర్లో వేసేస్తారు ఈవినింగ్ తీసుకెళ్ళి. ఇంకా ఆయన లంచ్ అంతా తీసుకొని పోయిన తర్వాత నేను హౌస్ మొత్తం కూడా మాప్ పెట్టేసుకొని ఇంకా పూజ కూడా చేసేసాను. సో అదంతా నాకు అంత ఓపిక లేదనమాట వీడియో షూట్ చేయడానికి, మీకు తెలుసు కదా అప్పటికే గ్యాస్ అయిపోయింది, హడావుడిగా వంట చేశాను. ఇవన్నీ చేసేసరికి ఇంకా వీడియో మీద ధ్యాస పోలేదు. అందుకని చెప్పి ఇంక నేను అక్కడ పూజ చేసేదంతా కూడా మీకు షేర్ చేయలేదన్నమాట. అండ్ ఈ విధంగా అయితే నేను పూజ అనేది కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు మండే కాబట్టి నేను కలుషం ఏం పెట్టలేదు, జస్ట్ కొంచెం వాటర్ వేసేసి అందులో ఫైవ్ రూపీస్ కాయిన్స్ వేసేసి పసుపు అలాగే గంధం వేసేసుకొని కొంచెం కుంకుమ వేసుకొని ఒక పువ్వు అయితే పెట్టేస్తాను కలశంలో. సో ఇంకా ఇలాగైతే నేను ఓం శక్తి అమ్మవారికి అలాగే ఇంట్లో దేవుళ్ళకి పూజ అనేది చేసేసుకున్నానండి. ఇంకా సాయంత్రం వరకు ఉపవాసం ఉండేసి అయితే సాయంత్రం వెళ్ళైతే దీపాలు వెలిగించుకొని వచ్చే వీడియో కూడా మీకు నేను షేర్ చేస్తాను. అండ్ కొబ్బరికాయ అయితే కలశంలో ఉన్నిందనమాట, అది కూడా కొట్టు అయితే నైవేద్యంగా పెట్టేసుకున్నాను. అండ్ ఇంకా నన్నైతే చూసారు కదా, మార్నింగ్ ఎప్పుడో స్నానం చేశాను, ఒక సెవెన్ థర్టీకో ఎయిట్కో అట్లా స్నానం చేసుకుని అప్పటి నుంచి కూడా ఇప్పుడు మధ్యాహ్నం ఒక రెండో మూడో అవుతుంది. ఇంకా కూడా నేను ముడిప్పలేదనమాట, జడకి పెట్టిన ముడి. ఇంకా హెయిర్ కూడా బాగా డ్రై అయిపోయింది. ఇంకా ఆలోపే కూర్చొని ఉంటే అమ్మ కూడా వచ్చారనమాట. సో మా అన్న అయితే మాల వేసున్నారు కదండి, అయ్యప్ప మాల. ఇంకా అన్న అయితే త్రీ డేస్ టూర్ వెళ్ళేసి వచ్చారు అయ్యప్ప స్వామి కొండకి, శబరిమలైకి. ఇంకా రాగానే ప్రసాదాలన్నీ తీసుకొచ్చుంటారు కదా మాల వేసుకొని వెళ్ళి, ఇంకా అవన్నీ కూడా నాకు ఇవ్వడానికైతే మా అమ్మ వచ్చిందనమాట. సో ప్రసాదాలన్నీ కూడా ఇక్కడ బ్యాగ్లో నుంచి తీసి పెడుతోంది ఇవ్వడానికి. అండ్ పంబలో అంట ఈ ప్రసాదాలు దొరికేది, చాలా చాలా టేస్టీగా ఉంటాయని చెప్పేసి మా పిల్లలైతే మా అన్నకి కాల్ చేసి చెప్పున్నారు పలానా ప్రసాదం కావాలని. సో మా పెద్దమ్మాయికి పంచామృతం ఏదో అంటారండి, నాకు ఆ పేరు సరిగా తెలియదు. ఆ పెద్ద బాటిల్ కనిపిస్తుంది కదా, అందులో ఉన్న ప్రసాదం అయితే కావాలి మామ అని చెప్పి తను అడిగింది. అండ్ నా కోసం అని చెప్పి ఇది టీయాక్ అనమాట, ఒక కేజీ టీయాక్ తీసుకున్నారు. నేను టీ తాగుతాను కదా ఎక్కువగా అని చెప్పి. అలాగే అది ఎక్కడో దొరుకుతుందంట టీయాక్ కూడా, అదేదో ప్లేస్ అరకు టైప్ ఏదో అక్కడైతే తీసుకొచ్చారంట, చాలా బాగుంటుందని. ఇంకా దాంతోపాటు నాకు చాలా ఇష్టమైన ఒక ఐటెం అయితే తీసుకొచ్చారు, అదేంటంటే హల్వా అనమాట. సో ఎవరు శబరిమలైకి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా నాకు హల్వా అంటే చాలా ఇష్టం, నేను అది తెప్పించుకుంటూ ఉంటాను. సో భలే ఉంటుందన్నమాట టేస్ట్, అందులో కొబ్బరి జీడిపప్పులు ఇవన్నీ కూడా వేసి ఉంటారు, సూపర్ టేస్ట్ ఉంటుంది. సో మంచిగా తిన్నామన్నమాట మేము. మేమే తినలేదులేండి, ఓనర్ ఆంటీ వాళ్ళకి అందరికీ కూడా ప్రసాదం ఇచ్చేసి ఆ తర్వాత అయితే ఇంకా మిగిలినవి మీ ఇంకా పిల్లలకి పెట్టాను. అలాగే నేను కొంచెం తిన్నాను అంతే, ఎక్కువ స్వీట్ తిననులేండి ఈ మధ్యకాలంలో అయితే. ఇంకా అది ఇంకా గొడుగు కూడా ఒకటి తీసుకొచ్చారు, అమ్మ వాళ్ళకోటి మాకోటి రెండు గొడుగులు అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా అమ్మ కూడా రెండు గంటలకో రెండున్నరకో వచ్చారులేండి మధ్యాహ్నము. ఇంట్లో పనులన్నీ చేసి ఇంకా అక్కడ ఇరుముడు బియ్యం అవన్నీ తెచ్చుంటారు కదా, ఇంకా ఇల్లు తుడుచుకోవాలి, ఆ బియ్యం అంతా వండి దేవుడి దగ్గర తలిగ వేసి ఇంకా ఇంట్లో పూజ చేసి గుడికి వెళ్ళేసి ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చారనమాట. మేము మొన్న మా అన్న ఇడుముడప్పుడు ఊరెళ్ళి ఉన్నాం కదా, మా బట్టలంతా అక్కడే ఉంటే అవన్నీ కూడా వాష్ చేసి నీట్గా బ్యాగులకి సర్దుకొని తీసుకొచ్చారనమాట. సో అవన్నీ పాప మోసుకొని నడుచుకొని వచ్చింది అమ్మ అయితే. చాలా బాధ అనిపించింది. ఆ టైంకి ఆయన చాలా బిజీగా ఉన్నారనమాట, అందుకే ఆయన అయితే తీసుకురాలేకపోయారు అమ్మని. సో ఇంకైతే ఇది మార్నింగ్ తీసిన క్లిప్ అనమాట, ఇల్లు తుడిచినప్పుడు. అది మీకు స్టార్టింగ్లో రాకుండా ఇక్కడ మధ్యలో వచ్చేసింది. సో ఇంకా అది అట్లనే కంటిన్యూ చేసేస్తున్నాను. ముగ్గు బాగుంది, మీకు చూపిద్దామని చెప్పేసి అయితే నేను ఇక్కడ వీడియో తీసాను అనమాట. మీకు నచ్చితే మీరు కూడా ఇంటి దగ్గర ట్రై చేస్తారు కదా. ఇంకా ధనుర్మాసం అయితే వచ్చేస్తుంది మనకి డిసెంబర్ పదహైదు నుంచి కూడాను. సో అప్పుడు మంచి మంచిగా ముగ్గులు అయితే వేసుకుంటాం కదా, అందుకని చెప్పేసి. అండ్ ఇంకా నేనైతే ఉపవాసం ఉన్నాను ఆ రోజంతా అని చెప్పాను కదండి, అందుకని చెప్పేసి టీ పెట్టుకొని అమ్మ బొరుగులు అయితే తెచ్చున్నారనమాట ప్రసాదము. ఇంకా ఆ బొరుగులు అయితే వేసుకొని నేను టీ అయితే తాగుదామని చెప్పేసి ఇక్కడ వేసుకుంటూ ఉన్నా. నాకైతే చాలా ఇష్టం అనమాట ఇట్లా టీలో బొరుగులు వేసుకొని తినడం అంటే. సో కొంతమంది మురుకులు వేసుకుంటారు, బట్ మా సైడ్ ఎవరు అట్లా తినర్లేండి. బొరుగులు కానీ బిస్కెట్స్ కానీ ఇవి రెండే తింటామన్నమాట టీలో వేసుకొని. సో అట్లా నాకు మా అమ్మకి చాలా ఇష్టం అనమాట ఇట్లా బొరుగులు టీలో వేసుకొని తినడం అనేది. అందుకే ఎక్కువగా ఉన్నాయి కదా, సో అందుకే ఎక్కువ బొరుగులు అయితే వేసుకొని తిన్నాను. ఆ రోజు మార్నింగ్ నుంచి కూడా నేను నీళ్ళు కూడా తాలేదనమాట. మధ్యాహ్నం మాత్రము జస్ట్ ఒక రెండున్నర మూడు గంటలకి అమ్మ వచ్చిన తర్వాత ఇంకా ఇట్లా టీ పెట్టుకొని బొరుగులు వేసుకొని అయితే తిన్నాను అంతే. మళ్ళీ నైట్ గుడి నుండి వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఉపవాసం వదిలేసి తర్వాత తిన్నాను. సో అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తానులేండి. ఈ మధ్య నేను కార్తీక మాసం నెలలో ఇట్లా దీపాలు పెట్టే వీడియోస్ అవి ఏమి కూడా మీకు షేర్ చేయలేదు కదా, అందుకని చెప్పి ఈరోజు ఖచ్చితంగా మీకు షేర్ చేద్దాము. నేను కూడా చాలామంది అడుగుతున్నారనమాట, ఇది కార్తీక మాసం కదా సిస్టర్, మీరు పూజలు బాగా చేస్తారు కదా, మరి మీరు పూజలు చేసుకునే వీడియోస్ మాకు పెట్టట్లేదే అని. సో నాకు రెండు వారాలు కుదరలేదని చెప్పాను కదా, దానివల్లనే మీకు షేర్ చేయలేదు. అండ్ ఇంకా ఇప్పుడైతే ఫైనల్గా మేము శివాలయంకి వచ్చేసాము. ఎంత జనం ఉన్నారంటే మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇక్కడ మేము మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించడానికి వచ్చాము కదా, ఇంకా మా ఆయన దగ్గర వెలిగిస్తే మంచిది, అంటే హస్బెండ్ దగ్గర వెలిగిస్తే మంచిదని చెప్పేసి ఇంకా ఆయన కూడా తీసుకొని వచ్చాను. సో ఆయన అయితే వెలిగిస్తూ ఉన్నారు. నేనైతే ఇంకా అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. ఆయన దీపం పెట్టారు, కడ్డీలు వెలిగిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా ఎక్కడ చూసినా దీపాలు కాంతులతో వెలిగిపోతుందనమాట శివాలయం మొత్తం కూడాను. అందులోనూ ఇది లాస్ట్ వారం, నాలుగో వారం కదా, దానివల్ల ఎక్కడ లేని జనాలు ఉన్నారనమాట శివాలయంలో అయితే. ఇక్కడ చూడండి.
విపరీతమైన జనాలు, అలాగే ఇంకా దీపాలు కూడా అనమాట. ఎక్కడ చూసినాను మీకు తర్వాత చూపిస్తాను. ఇక్కడైతే కర్పూరం వెలిగించుకొని దేవుడికైతే నమస్కరించుకుంటూ ఉన్నామన్నమాట. సో మేం బాగుండాలి, మాతో పాటు మన సబ్స్క్రైబర్లు అందరూ కూడా బాగుండాలి. సో నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, మీరందరూ కూడా కోరుకున్న కోరికలు, మీకు ఏవైనా కోరికలు ఉన్నా మీ పిల్లల భవిష్యత్తు పరంగా కానీ మీ పరంగా కానీ మీరందరూ కూడా చాలా సక్సెస్ అవ్వాలని చెప్పి అయితే నేను ఆ శివుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే మీ అందరూ బాగుండాలని అయితే నేను కోరుకున్నాను అనమాట. సో ఇలాగైతే నేను త్రీ సిక్స్టీ ఫైవ్ దీపం ఒత్తులు అయితే వెలిగించేసుకున్నాము. ఎక్కడ ఇది కుదురుతుందో కుదరదో అనుకున్నానండి నిజంగానే నేను, బట్ నన్ను ఆ శివుడు రప్పించుకున్నాడు. నేను చెక్క దీపాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూసారా జనం అయితే ఎంత జనం ఉన్నారో. ఇంకా అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళి ఆ దర్శనం నుండి తప్పించుకొని బయట రావడానికి ఒక అరగంట పట్టింది. ఇంకా కాసేపు టెంపుల్లో కూర్చొని ఆ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇదండి వీడియో, నచ్చితే లైక్ చేయండి.